Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ప్లవనామ సంవత్సరం రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని పరిశీలిస్తే, ఏప్రిల్ 13వ తారీఖు 2021 సంవత్సరం నుంచి 12 మాసాల పాటు సాగేటువంటి ఈ సంవత్సర కాలంలో వృషభ రాశి వారిని పరిశీలించినట్లయితే, ఈ ఉగాది సందర్భంగా మనం రాశి ఫలాల్ని చూసేటప్పుడు మొట్టమొదటిగా మనం చూసేటువంటిది ఏమిటి అంటే ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు. అంటే ఆదాయం ఎంత ఉంటుంది, ఖర్చు ఎంత ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఆలోచిస్తే ఆదాయం 2, వ్యయం 8. అంటే ఆదాయం 2 రూపాయలు ఉంటే ఖర్చు 8 రూపాయలు ఉంటుంది. మరి బ్యాలెన్స్ 6 రూపాయలు ఎలా అని కనుక ఆలోచించినట్లయితే, గతంలో ఆర్థికపరమైన అంశాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు గతంలో ఉన్నటువంటి డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టుకోవడం జరుగుతుంది. అలా జాగ్రత్త పడలేని పరిస్థితి కనుక ఉంటుంటే ఈ 6 రూపాయలు అప్పుగా కానీ లేదా స్థిరాస్తుల్ని కొన్నింటిని అమ్మడం కానీ ఇటువంటివి ఏవో ఒకటి చేసి ఆ డబ్బులు మెయింటైన్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈ ఖర్చు కూడా 8 రూపాయలు ఉన్నది, అంటే ఖర్చు ఎక్కువగా కనపడుతుంది ఈ సంవత్సరం. ఆ ఖర్చు దేనికి అవుతుంది అని కనుక గమనిస్తే, ఈ గురుగ్రహం అనేటువంటిది వృషభ రాశి వశాత్తు భాగ్యస్థానంలో, తరువాత దశమ స్థానంలో ఇప్పుడు సంచారం చేస్తున్నాడు. తరువాత వక్రించి మరలా భాగ్యస్థానంలో నీచలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇలా జరగడం వల్ల శుభకార్యాల నిమిత్తం, పుణ్యకార్యాల నిమిత్తం 1 రూపాయి ఖర్చు పెట్టవలసిన చోట మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా 10 రూపాయలు ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలా ఈ సంవత్సరం మీకు ఖర్చులు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చేటట్లయితే రాజపూజ్యం 7, అవమానం 3 మాత్రమే. అంటే సమాజంలో మనల్ని గౌరవించేవాళ్ళు, గుర్తించేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు, మన మేలు కోరేవాళ్ళు, మన పక్క నుండి వెన్నుతట్టి మనల్ని ప్రోత్సహించేవాళ్ళు ఏడుగురుంటే, మన మీద ఈర్ష్యతో, అసూయతో, ద్వేషంతో మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు ముగ్గురు మాత్రమే ఉన్నారు. ఈ విషయంలో వృషభ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు.
గ్రహగతుల్ని బట్టి కూడా పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం వృషభ రాశిలో రాహు సంచరిస్తున్నాడు, సప్తమంలో కేతువు సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో వృషభ రాశికి రాజయోగ కారకుడైనటువంటి శని స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ సంవత్సరం మొత్తం సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలలు మినహా గురుడు కుంభరాశిలో, దశమ రాశిలో సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వృషభ రాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతోంది. ఓవరాల్గా ఈ గ్రహగతుల్ని కనుక చూస్తే ఈ సంవత్సరం గురుడు వీళ్ళకి కొద్దిగా చెడ్డ ఫలితాలను ఇస్తున్నాడు. అది ఎటువంటి చెడ్డ ఫలితాలు ఇస్తున్నాడంటే అనవసరమైనటువంటి ఖర్చులు, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యరీత్యా ఏర్పడేటువంటి ఖర్చులు, జీవిత భాగస్వామితో ఏర్పడేటువంటి విభేదాలు, ఇటువంటి వాటిని గురుడు ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి సూచించడం జరుగుతుంది. ఇక భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని వృషభ రాశి వాళ్ళకి రాజయోగం ఇస్తున్నాడు. ఏది పట్టినా కూడా బంగారం అయ్యేటట్టు చేస్తాడు. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా మంచి రాజయోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్లవనామ సంవత్సరంలో గోచరిస్తుంది. అసలు ప్లవనామ సంవత్సరం అంటేనే అర్థం ఏంటంటే దుర్భిక్షాల నుంచి, కష్టాల కడల నుంచి, అనేక రకాలైన ఇబ్బందుల నుంచి దాటవేసేటువంటి ఒక సాధనం అని చెప్పవచ్చు. గతంలో ఏర్పడినటువంటి కరోనా ఎఫెక్ట్స్ వల్ల కానీ, దాని నుంచి ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యల వల్ల కానీ, దానివల్ల ఏర్పడినటువంటి ఆర్థిక పరమైన, సామాజిక పరమైన, మానసిక పరమైన, కుటుంబ పరమైన సమస్యల నుంచి వృషభ రాశి వారిని ఈ సంవత్సరం దాటిస్తుంది. అంటే ఆ కష్టాల నుంచి బయట వేస్తుంది అని చెప్పచ్చు. ఇక వృషభ రాశిలో ఉన్న గ్రహగతుల రీత్యా, రాహుకేతువుల స్థితి రీత్యా రాహుకేతువులు మంచి యోగాన్ని ఇస్తున్నారు ఉచ్చ స్థానాల్లో ఉండి, కానీ కొంత సర్ప దోషాన్ని ఇవ్వటం కూడా జరుగుతుంది. ఈ పరిహారం కోసం రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలని పాటించండి, సర్పక్షేత్రాలని దర్శించండి. అంటే ఉదాహరణకి తమిళనాడులో ఉన్నటువంటి నాగర్కోయిల్లో ఉన్నటువంటి రాహుగ్రహ దేవాలయాన్ని కానీ, అలాగే కాళహస్తిని కానీ, అలాగే మోపిదేవి వంటి సర్పక్షేత్రాలను కానీ దర్శించి రాహుకేతువుల యొక్క శాంతి క్రియలు కనుక చేసేటట్లయితే ఆ కొద్దిపాటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాహుకేతువుల స్థితి వల్ల వృషభ రాశి వాళ్ళకి అన్ని పనుల్లోనూ విజయం లభిస్తుంది, కానీ ఆటంకాలు కలుగుతాయి. అంటే మొదట్లో ఆటంకాలు కలుగుతాయి, తర్వాత విజయం లభిస్తుంది. తరచుగా ఆటంకాలు వచ్చినప్పుడు సహజంగానే కొంత విసుగుదల అనేటువంటిది ఏర్పడుతుంది.
సహనాన్ని కోల్పోవటం జరుగుతుంది. ఇటువంటి ఇబ్బందులు రాకుండా రాహుకేతువులకి పరిహారాన్ని పాటించండి. శనిగ్రహ స్థితి చాలా బాగుంది, ఆ విషయంలో ఇబ్బంది లేదు. ఇక గురువు యొక్క స్థితి రీత్యా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యంగా సంతానపరమైనటువంటి చిక్కులు ఏర్పడతాయి. వృషభ రాశిలో ఉన్నటువంటి వారు వాళ్ళ సంతానం విషయంలో చక్కగా గొప్ప స్థాయిలో సెటిల్ చేయాలనుకున్నప్పుడు పిల్లలు సడన్గా అడ్డం తిరగడం జరుగుతుంది. ఆ జరిగినప్పుడు కొంత నిరాశకి నిస్పృహకి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తుంది. అటువంటి స్థితి వచ్చినప్పుడు గురుగ్రహానికి సంబంధించిన పరిహారాలు పాటించండి. అంటే ప్రతి గురువారం నాడు ఈశ్వరాభిషేకం చేయించండి. అలాగే దత్తాత్రేయ మందిరాలని దర్శించండి, దత్తదేవుణ్ణి ఆరాధించండి, గురువు యొక్క శాంతి పరిహార క్రియలని పాటించండి. ఇలా పాటిస్తే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం వృషభ రాశి వాళ్ళ మీద కలుగుతుంది. ఈ గ్రహగతుల రీత్యా వృషభ రాశి వాళ్ళకి సంవత్సరం చాలా బాగుంటుందని చెప్పుకున్నాం. ఇబ్బందులు అనేటువంటివి ఒకటో రెండో ఏర్పడితే ఈ పరిహారాలు చేస్తే తప్పకుండా తొలగిపోతాయి. ఇది ఈ వృషభ రాశి వాళ్ళకి ఏర్పడేటువంటి గ్రహస్థితి. ఇక వివిధ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కనుక మనం పరిశీలిస్తే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా వ్యాపారులు, doctors, lawyers, engineers, chartered accountants, police శాఖ, రెవెన్యూ శాఖ, ఈ సిబ్బంది వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా చాలా బాగుంది. చక్కటి ఆదాయ వనరులు ఏర్పడతాయి. స్థిరాస్తుల్ని సమకూర్చుకుంటారు. నూతనంగా వాహనాలని కొనుగోలు చేస్తారు. వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మరింత అదృష్టవంతులని చెప్పవచ్చు. వీళ్ళు నూతనంగా అలంకార వస్తువుల్ని కొంటారు, ఆభరణాలని కొంటారు, విలువైన కళాఖండాలని కొంటారు. వారి వారి ఆర్థిక స్తోమతకు తగ్గట్లుగా వజ్రాభరణాలను కూడా ఈ సంవత్సరం కొనుగోలు చేసేటువంటి పరిస్థితి వృషభ రాశి స్త్రీల విషయంలో ఉంది. అటువంటి మంచి యోగాలని శని వీరికి ఇవ్వడం జరుగుతుంది. అయితే సంతానపరమైన చిక్కుల విషయంలో వృషభ రాశి స్త్రీలు మాత్రం మినహాయింపు కాదు. సంతానం విషయంలో వాళ్ళు మాట వినకపోవటం, మీ అంచనాకి వ్యతిరేకంగా చేయటం, ఇలాంటివి మాత్రం కొంత ఇబ్బంది కలిగిస్తే అప్పుడు గురుగ్రహ పరిహారాన్ని పాటించండి. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి బిల్డర్స్, కాంట్రాక్టర్స్కి రాజయోగం అని చెప్పవచ్చు. ఏది పట్టుకున్నా బంగారమే. ఆర్థికంగా మంచి స్థితికి చేరతారు. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ ఉంటాయి. వాళ్ళు కోరుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే చక్కటి విద్యాయోగం గోచరిస్తోంది. జాతకరీత్యా మంచి విద్యాయోగం ఉన్నటువంటి విద్యార్థులకి మంచి మెడల్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంత బాగుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి చాలా అనుకూలతలు గోచరిస్తున్నాయి.
గురుగ్రహం నీచ స్థానంలో సంచరించేటువంటి సెప్టెంబర్ అక్టోబర్ నెలలు కానీ, అలాగే 2022 జనవరి ఫిబ్రవరి నెలల్లో నడిచేటువంటి గురు శుక్ర మోక్షాల సమయాల్లో కానీ వృషభ రాశి వారికి, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఉద్యోగ భంగం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటువంటి సూచనలు మీకు ముందుగా కనుక కనపడితే గురుగ్రహ పరిహార క్రియలని పాటించండి, వాటి నుంచి సునాయాసంగా తప్పించుకోండి. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి హోటల్స్, రెస్టారెంట్స్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంది, చాలా బాగుంది. వీళ్ళ వ్యాపారాలు మూడు పువ్వులు ఆరుకాయలుగా సాగుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మంచి వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ సంవత్సరం తప్పనిసరిగా చేయగలుగుతారు. వారు అనుకున్న సంబంధం వారు అనుకున్న స్థాయిలో డెఫినెట్లీ చేయగలుగుతారు. ఇలా వృషభ రాశి వాళ్ళకి మంచి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి నూతన పదవి యోగ్యత కలుగుతుంది. హైకమాండ్లో మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక సినిమా రంగంలో, టీవీ రంగంలో, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, కళాకారులు, టెక్నీషియన్స్ వీళ్ళందరూ అంటే తెర ముందు ఉండేటువంటి వాళ్ళు, తెర వెనక ఉండేటువంటి వాళ్ళకి అవార్డులు, రివార్డులు, పురస్కారాలు లభిస్తాయి. ఆర్థికంగా కూడా మంచి బ్రేక్ వస్తుంది, అంటే మంచి యోగ్యత అనేటువంటిది వస్తుంది. కనుక ఈ గ్రహగతుల రీత్యా వృషభ రాశి వాళ్ళకి ఓవరాల్గా చాలా బాగుంది. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రం వాళ్ళకి, రోహిణి నక్షత్రం వాళ్ళకి, మృగశిర నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంది అనేటువంటిది మనం గమనిస్తే, కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళకి చాలా బాగుంది. ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటారు, విదేశాలకు వెళ్తారు, విదేశాల్లో కూడా బాగా సంపాదించుకోగలుగుతారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అవసరమైతే విదేశీ వ్యాపారాలు కూడా చేయగలుగుతారు, అంత బాగుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, గృహప్రవేశాలు లాంటివి జరుగుతాయి, శుభకార్యాలు, కళ్యాణ కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. పుణ్యక్షేత్రాలను సందర్శించుకోగలుగుతారు. కాశీ విశ్వేశ్వర దర్శనం లభించేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక మృగశిర నక్షత్రం వాళ్ళకి మాత్రం కొద్దిపాటి ఆటంకాలు, కొంత పోరాటం లాంటి పరిస్థితి గోచరిస్తోంది. వీళ్ళు సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా, అంటే ఈ ప్లవనామ సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా గురుగ్రహ కుజగ్రహ పరిహారాలని పాటించండి.
ఎటువంటి పరిస్థితుల్లోనూ అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి, ఘర్షణల జోలికి పోవద్దు. కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కానీ, అలాగే శత్రువుల వల్ల కానీ, ఘర్షణ వల్ల కానీ కొంత ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి గోచరిస్తుంది. అటువంటివి లేనటువంటి మృగశిర నక్షత్రంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి కించిత్ అనారోగ్య సమస్యలు, కొద్దిపాటి సర్జరీస్ జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇటువంటివి గోచరించినప్పుడు మాత్రం గురుగ్రహ కుజగ్రహ పరిహారాలని పాటించేటట్లయితే వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృషభ రాశి వాళ్ళు తగిన పరిహారాలను పాటించి, ఈ సంవత్సరం చాలా బాగుంది కనుక ఒకటి రెండు ఇబ్బందులు పరిహారాలు చేసుకుంటే పోతాయి కనుక చక్కటి అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.